హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీకు ప్రామిస్ చేసినట్లుగా అరేకా పామ్ ప్లాంట్ యొక్క కంప్లీట్ హిస్టరీని చెప్పేయడానికి నేను మీ ముందుకు వచ్చేసా. Let's go into the video. ఇవన్నీ కూడా నేను పెంచిన అరేకా పామ్ ప్లాంట్స్ అండి. నేను ఎక్కడా కొనలేదు, సీడ్స్ నుంచి గ్రో చేసిన ప్లాంట్స్ అన్నమాట. విత్తనాల నుంచి, ఆ విత్తనాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే నేను పెంచిన అరేకా పామ్ ప్లాంట్స్ నుంచి వచ్చినాయి అన్నమాట. ఇవి 3 ప్లాంట్స్ యాక్చువల్గా నేను ఈ ఇల్లు కట్టినప్పుడు వేసానండి, ఆల్మోస్ట్ 12 ఇయర్స్ బ్యాక్. వేసినప్పుడు 2-3 మొక్కల నుంచి నాకు చాలా సీడ్స్ వచ్చినాయి. ఆ సీడ్స్ నుంచి నేను డెవలప్ చేసిన ప్లాంట్స్ ఇవన్నీ కూడా. అయితే 2 ప్లాంట్స్ వేరు పురుగులో చనిపోయినాయి, ఒకటి ఇప్పుడు అలైవ్గా ఉందన్నమాట. అదే ఇందాక మీరు చూసిన సీడ్స్ ఉన్న ప్లాంట్. ఇవన్నీ కూడా ఆ 3 మొక్కల నుంచి వచ్చిన సీడ్స్తో తయారు చేసిన ప్లాంట్సేనండి. అరేకా పామ్ ప్లాంట్స్ సీడ్స్ నుంచి గ్రో చేయడము చాలా ఈజీ, కానీ కొంచెం మనకి ఓపిక అండ్ శ్రద్ధ కావాలి అన్నమాట. ఓపిక అంటే ఏం కాదు, పేషెన్స్తో అవి పక్కన పెడితే టైంతో పెరుగుతాయి తప్ప త్వర త్వరగా పెరగవు కదండి ప్లాంట్స్ మనలాగా. అండ్ మీకు ఇప్పుడు complete history, fertilizers, pest control అవన్నీ కూడా నేను మీకు డీటెయిల్గా చెప్తాను. జాగ్రత్తగా స్కిప్ అవ్వకుండా వీడియో మొత్తం కూడా చూడండి. ఈ అరేకా పామ్ ప్లాంట్స్, ఈ సైజు ఉన్న ప్లాంట్స్ని మనం మార్కెట్లో అయితే కొంటాం కదా, 200 are 150 ఆ రేంజ్లో కొంటాం మనం. ఇలా తెచ్చుకున్న ప్లాంట్స్ని మనం ఇంట్లో ట్రాన్స్ప్లాంట్ వెంటనే చేయకూడదండి. 1 వీక్ ఆర్ 10 డేస్ అలాగే ఉంచేసేయాలి అదే మట్టిలో. సో అంతేకాకుండా కంప్లీట్ సన్లైట్లో అయితే పెట్టకూడదండి, ఇలా వచ్చేస్తాయి అన్నమాట. కంప్లీట్ సన్లైట్లో పెడితే మొక్కలు ఇలా ఆకులు బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. అందుకని ఎప్పుడు కూడా అరేకా పామ్ ప్లాంట్స్ని మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత, నర్సరీ నుంచి తెచ్చుకున్న తర్వాత పార్షియల్ సన్లైట్లో పెట్టాలండి. పార్షియల్ సన్లైట్ అంటే పడి పడనట్లుగా అనమాట. 6 అవర్స్ పార్షియల్ సన్లైట్ ఉండేలాగా అలాంటి ప్లేస్లో పెట్టాలి. ఇప్పుడున్న నా అరేకా పామ్ ప్లాంట్స్ అన్నీ కూడా చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇప్పుడే కాదు, ఎప్పుడు హెల్తీగానే ఉంటాయి. మనము నర్సరీ నుంచి తెచ్చుకున్న ప్లాంట్స్ మనం ఇంట్లోకి రాగానే ఆకు మీద మచ్చలు బ్రౌన్ కలర్లోకి మారడానికి ఎందుకు మెయిన్ కారణాలు ఏంటి అంటే వాటర్ ఎక్కువ అయిపోవడం, లేకపోతే వాటర్ తక్కువ అవడం అనమాట. అంతేకాకుండా ఫర్టిలైజర్, వాళ్ళు అక్కడ కెమికల్స్ యూజ్ చేస్తారు, ఆ కెమికల్స్ మనం ఇక్కడ యూజ్ చేయం కాబట్టి. ఓకే, తర్వాత నర్సరీ నుంచి తెచ్చుకున్న తర్వాత ఒక వారం అయిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు దాంట్లో ఎక్కువగా ఇసుక ఉండేటట్టు చూడాలండి. పెద్ద పాటింగ్ మిక్స్ ఏమీ అవసరం లేదు. Garden soil 50%, vermi compost 50% తీసుకుంటే చాలు. కోకోపీట్ ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు. దాని ప్లేస్లో మీరు రంపం పొట్టైనా వేసుకోవచ్చు అనమాట.
ఈ బేబీ ప్లాంట్ ఉంది కదా, ఇది 1 ఇయర్ బ్యాక్ దండి. చూడండి, చిన్న కుండీలో కూడా మనం పెట్టుకోవచ్చు. ఎలాంటి సైజ్ కుండీలో మనం పెట్టుకుంటే అంతే సైజ్ పెరుగుతుందన్నమాట. మనకి ఎంత సైజ్ ప్లాంట్ కావాలి అంటే అంత పెద్ద ప్లాంటర్ తీసుకుంటే మనకు సరిపోతుంది. చిన్నది కావాలి టేబుల్ టాప్ అంటే చిన్ని ప్లాంటర్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి బ్యూటిఫుల్గా మనం గుమ్మానికి అటు ఇటు పెట్టుకుంటే కూడా చాలా అందంగా ఉంటాయండి. అసలు బేసికల్గా అరేకా పామ్ ప్లాంట్ యొక్క గుడ్ క్వాలిటీ ఏంటంటే ఎయిర్ ప్యూరిఫైయర్స్. అంటే మనం పీల్చిన గాలిని ఆక్సిజన్ అంటాం కదా, ఆక్సిజన్ని ఎక్కువ ఇస్తాయన్నమాట. మనం వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుని మనకు ఆక్సిజన్ ఇస్తాయి. అందుకని ఇవి ఇండోర్ ప్లాంట్స్గా కూడా నాసా సజెస్ట్ చేస్తుందండి. మన ఇంటి ముందు ఎంట్రన్స్లో పెట్టుకోవడం వల్ల ఎక్కువగా పొల్యూషన్ని మనకి లోపలికి రానివ్వకుండా ఎప్పుడూ కూడా ఆక్సిజన్ ఫ్రీగా ఫ్లో అయ్యేటట్టు చేస్తుందన్నమాట. మనకి ఇప్పుడు పెద్దగా వచ్చేవి రెస్పిరేటరీ ప్రాబ్లమ్సే కాబట్టి ఈ అరేకా పామ్ ప్లాంట్స్ని మనం ఎక్కువ పెంచుకుంటే ఎక్కువ ఆక్సిజన్ మనకి వస్తుందన్నమాట. I mean oxygen సిలిండర్స్ని మనం క్యారీ చేసుకుని వెళ్ళక్కర్లేదు. అండ్ జోక్స్ అపార్ట్, ఇప్పుడు ఫర్టిలైజర్ గురించి చూద్దామండి. ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. ఇది మీకు ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతుందన్నమాట. ఇది ఇలా ఉంటుంది క్రిస్టలైన్ ఫామ్లో, మన ఉప్పులాగా అనమాట. దీన్ని ఏం చేయాలి అంటే ఒక స్పూన్, మనకున్నవి 5 ప్లాంట్స్ అయితే 1 స్పూన్ వాటర్ని 1 లీటర్ వాటర్లో, ఒక స్పూన్ సాల్ట్ని 1 లీటర్ వాటర్లో మిక్స్ చేసేసి కొంచెం కొంచెం వారానికి ఒక్కసారి, లేకపోతే 15 డేస్కి ఒకసారి ఇచ్చినా పర్వాలేదు. అలా మొక్కలో మొదట్లకి తర్వాత ఇలా స్ప్రే చేసేస్తే కూడా సరిపోతుందన్నమాట. ఇలా ఈ ఫెర్టిలైజర్ ఒక్కటిస్తే చాలండి, ఇంకే ఫెర్టిలైజర్ కూడా అరెకా పామ్ ప్లాంట్స్కి అక్కర్లేదు, అవసరం లేదు కూడా. మీకు గ్రీనిష్గా కనపడానికి లీవ్స్ ఈ ఎప్సమ్ సాల్ట్ ఒక్కటే మంచిగా యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకా ఈ ఎప్సమ్ సాల్ట్ని మనం వారానికి ఒకసారి, 15 డేస్కి ఒకసారి ఇస్తూ ఉంటే అసలు ఇంకే పెస్ట్ కూడా అటాక్ చేయదండి. అండ్ ఎప్పుడు గ్రీనిష్గా ఉంటాయన్నమాట లీవ్స్, బ్రౌన్ కలర్లోకి మారవు. అండ్ వాటర్ ఇచ్చేటప్పుడు మనం ఆల్టర్నేట్ డేస్ ఇస్తే చాలు. 3 డేస్కి ఒకసారి ఇచ్చినా పర్వాలేదండి, బట్ ఎక్కువ వాటర్ని లాగింగ్ చేయకూడదు. ఎక్కువ వాటర్ని లాగింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వేరు పురుగు వచ్చి చచ్చిపోతాయి అన్నమాట. అందుకనే మనము మట్టి మిశ్రమంలో ఎక్కువగా బ్లాక్ క్లే మట్టిలాగా, అంటే ఎక్కువ వాటర్ని ఉంచుకునే సాయిల్ని ఎక్కువ ఉంచుకోకుండా పొడి పొడిగా ఉండే గార్డెన్ సాయిల్ని, వర్మీ కంపోస్ట్ని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా రంపం పొట్టు కూడా యూజ్ చేయొచ్చు మీరు, బట్ ఏది కూడా వాటర్ని కోకోపీట్ అనేది తక్కువ వాడితే మంచిదండి, వాటర్ లాగ్ అవ్వకూడదు అనమాట. సో ఇలాగా ఎప్సమ్ సాల్ట్ కలిపిన వాటర్ని మీరు స్ప్రే చేయొచ్చు, స్ప్రే చేయాలి కూడా యాక్చువల్లీ, మొదట్లో కూడా ఇవ్వాలన్నమాట. స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే ఆకులు గ్రీన్ కలర్లోనే ఎప్పుడు చక్కగా ఉంటాయి, ఎవర్ గ్రీన్గా.
ఇంకా మనము ఏ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చు అంటే ఆవు పేడ కూడా ఇవ్వచ్చండి. ఫ్రెష్ ఆవు పేడ అయినా ఇవ్వచ్చు. మీరు బాగా మరిగిన ఆవు పేడ అంటే 6 మంత్స్ స్టోర్ అయిన ఆవు పేడను కూడా ఇవ్వచ్చు మీరు. అలా ఆవు పేడను కొంచెం కొంచెంగా ఇవ్వడం వల్ల నెలకు ఒక్కసారి ఇస్తే చాలండి. ఎంత కొంచెం ఒక 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ ఇస్తే చాలు ఒక్క పాట్కి. ఎందుకు ఆవు పేడ ఇస్తే యూజ్ ఏంటి అంటే, నేను అబ్జర్వ్ చేసింది నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఆవు పేడ ఇస్తే మీరు ఇంకే ఫెర్టిలైజర్ ఇవ్వక్కర్లేదండి, రోజు వాటర్ ఇచ్చేస్తే సరిపోతుంది. అంతేకాకుండా అది డిసీజ్ రెసిస్టెంట్ అవుతుందన్నమాట. ఇంకా ఏ పెస్ట్ కంట్రోలు మనం ఇవ్వవసరంలా, పెస్ట్ అటాక్ అవ్వదన్నమాట. ఎందుకంటే ఆవు పేడ ఇచ్చే బలం వల్ల మొక్కకి వ్యాధికి తొందరగా గురి కాదు, ఏ పెస్ట్ కూడా అటాక్ చేయదన్నమాట. దానికి రెసిస్టెన్స్ ఎక్కువ డెవలప్ అవుతుంది. అందుకని నెలకు ఒక్కసారి కొంచెం ఆవు పేడ, 3 డేస్కి ఒక్కసారి వాటర్. వాటర్ ఇచ్చేటప్పుడు కూడా నేను మీకు చెప్తానండి, స్ప్రే చేయాలి. మొదట్లో ఇవ్వడమే కాకుండా ఆకులను కూడా తడుపుతూ స్ప్రే చేశారంటేనే అరేకా పామ్ ప్లాంట్స్ చాలా గ్రీనిష్గా బాగుంటాయి అన్నమాట. అండ్ ఈ అరేకా పామ్ ప్లాంట్స్ని మీరు మార్కెట్లో కొనే దానికన్నా కూడా మనం 2 ప్లాంట్స్ తెచ్చుకుంటే ఆ 2 ప్లాంట్స్ ఇవి సీడ్స్ ద్వారానే కాకుండా కింద రూట్ సిస్టమ్ నుంచి కూడా కొత్త ప్లాంట్స్ వస్తాయండి. అప్పుడు ఏం చేయాలంటే 1 ఇయర్ పెరిగిన మొక్కల్ని రూట్ బాల్ సపరేట్ చేసి కొన్ని మొక్కల్ని సపరేట్ చేసి వేరే కుండీలో పెట్టుకుంటే మనకి నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ పెరుగుతాయి అన్నమాట. అలా కూడా మనం దీన్ని ప్రొపగేట్ చేసుకోవచ్చు. అండ్ కంపల్సరీగా మీరు వాటర్ ఇచ్చేటప్పుడు లీవ్స్ని తడుపుతూ వాటర్ ఇవ్వడం వల్ల అవి గ్రీన్ కలర్లో చక్కగా మీకు ఫ్లరిష్డ్గా కనిపిస్తాయి అన్నమాట. ఇంకా అరేకా పామ్ ప్లాంట్స్కి ప్లాంటర్ యొక్క సైజ్ అండి, ఏ ప్లాంటర్లో అయినా మీరు పెట్టుకోవచ్చు. 4 ఇంచెస్ నుంచి 16 ఇంచెస్ వరకు ఏ ప్లాంటర్లో ఏ కుండీలో పెట్టుకున్నా కూడా మీరు ఆ కుండీకి తగ్గ హైట్లోనే పెరుగుతుందన్నమాట. కాబట్టి మనము ఎంట్రన్స్ పక్కన పెట్టుకుంటే కొంచెం హైట్గా ఉండాలి అంటే 16 ఇంచెస్ లేకపోతే 20 ఇంచెస్ అలాగా, లేదు నాకు టేబుల్ టాప్ కావాలి అంటే 4 ఇంచెస్ అట్లాగనమాట. సో ఇట్లా ఈ ఎడ్జెస్గా ఉన్న బ్రౌన్ కలర్ని ఎప్పటికప్పుడు మనం కట్ చేసుకుంటూ ఉండాలండి. అలా కట్ చేసుకుంటూ వాటర్ ఇచ్చుకుంటూ 3 డేస్కి ఒకసారి చూసుకుని మాయిశ్చర్ చూసుకుని వాటర్ ఇచ్చుకుంటూ 1 మంత్కి ఒకసారి ఒక గుప్పెడు ఆవు పేడ ఇచ్చి 15 రోజులకి ఒకసారి ఎప్సమ్ సాల్ట్ వాటర్ ఇచ్చారంటే చాలు. ఇదే మెయింటెనెన్స్ అండి, ఇంకేం ఉండదు. అండ్ సన్లైట్, పార్షియల్ సన్లైట్ అనమాట. డైరెక్ట్ సన్లైట్లో ఎప్పుడు కూడా అరేకా పామ్ ప్లాంట్స్ని పెట్టకూడదు అండ్ ఎక్కువ వాటర్ ఇవ్వకూడదు.
ఈ రెండు మిస్టేక్సేనండి ప్లాంట్ని చంపేసేవి. ఓవర్ వాటరింగ్, డైరెక్ట్ సన్లైట్, ఈ రెండు చేయకూడదన్నమాట. వాటరింగ్ 2 డేస్కి ఒకసారి కొంచెం కొంచెంగా ఇస్తే చాలు. అండ్ డైరెక్ట్ సన్లైట్ కాకుండా పార్షియల్ సన్లైట్లో పెడితే కూడా చాలా మంచిది. ఇది చూడండి, నేను ఆవు పేడ అలా మొదట్లో ఇచ్చేస్తాను, మట్టి తీసి కూడా ఇవ్వలేదు. ఇక్కడ ఒక ఆకుకి చివరిన వచ్చినాయి అన్నమాట ఇవి. ఎందుకు అంటే దీన్ని నేను టెస్టింగ్ కోసం కంప్లీట్ ఎండలో పెట్టి ఉంచాను అనమాట. అది చూపించడానికి, మీకు ఇట్లా అయిపోతుందని చూపించడానికి కంప్లీట్ ఎండలో పెట్టి ఉంచాను. సో ఇట్లా అవుతుందండి. ఎక్కువ వాటరింగ్ ఇచ్చినా కూడా ఇలాగే అవుతుంది. అండ్ సన్ అంటే ఎక్కువ సన్లైట్, ఎక్కువ వాటర్, రెండుట్లో ఏది జరిగినా కూడా మొక్క చివరిన బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఆ రెండు లేకుండా ఉంటే చాలు. అండ్ ఎక్కువ వాటర్ స్టాగ్నెంట్ అవ్వకుండా, అంటే వాటర్ స్టోర్ అవ్వకుండా ఉండే సాయిల్ని మనం తీసుకోవాలి, అంటే డ్రైన్ సాయిల్ అనమాట. మీరు గార్డెన్ సాయిల్ తీసుకున్నా, వర్మి కంపోస్ట్ తీసుకున్నా, కొంచెం సాయిల్ అంటే మనము కన్స్ట్రక్షన్కి వాడతాం కదండి, ఆ సాయిల్ని కొంచెం వేసుకుంటే అది హెవీ డ్రైన్ కాబట్టి మీ మొక్క చక్కగా ఉంటుంది. ఇంకా సీడ్స్ నుంచి ఎవరైనా అరేకా పామ్ ప్లాంట్స్ని పెంచుకోవాలి అని అనుకుంటే కనుక ఒక సీడ్ నుంచి అరేకా పామ్ ప్లాంట్ డెవలప్ అవడానికి 1 మంత్ పడుతుందండి. అండ్ దానికి ఎలాంటి సాయిల్ కావాలో కూడా చెప్తాను. ఇది అరేకా పామ్ ప్లాంట్ నేను చెప్పాను కదండి, ఇల్లు కట్టినప్పుడు పెట్టిన ప్లాంట్ అని. ఇవి సీడ్స్ ఎవ్రీ ఇయర్ ఈ మంత్లో మనకి ఇలాగ పాడ్స్ వస్తాయన్నమాట. అంటే మనము పువ్వులు అంటాం కదా, అలా ఆ పువ్వుల నుంచి ఒక పెద్ద బంచ్ వస్తుందండి. దానికి చిన్ని చిన్ని పువ్వులు చాలా వస్తాయి. ఆ పువ్వుల నుంచి కాయలు కూడా వస్తాయన్నమాట. ఒక్క గుత్తుకి మనకి ఆల్మోస్ట్ ఒక 500 నుంచి 1000 సీడ్స్ వరకు ఉంటాయండి. మీరు ఆశ్చర్యపోతారు. ఇవన్నీ కూడా మనకి ప్లాంట్స్ అవ్వాలంటే ఇట్లా అనమాట 1 ఇయర్ పడుతుంది కరెక్ట్గా మనకి ఇలాంటి ప్లాంట్స్ రావాలి అని అంటే. కానీ సీడ్స్ నుంచి ఒక ప్లాంట్ జర్మినేట్ అవ్వడానికి 1 మంత్ సరిపోతుందండి. అండ్ వీటిల్ని మీరు ఎలా సీడ్స్ వచ్చినాయో అలాగే మట్టిలో పెట్టేయచ్చు, కోకోపీట్లో కూడా పెట్టొచ్చు మీరు. అట్లా కాకుండా కన్స్ట్రక్షన్ సాయిల్లో పెట్టినా కూడా మీకు ప్లాంట్స్ వచ్చేస్తాయన్నమాట. సో ఇట్లా నా దగ్గర ఉన్న కలెక్షన్ ప్లాంట్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఇవి లాస్ట్ ఇయర్ పెట్టిన గ్రో బ్యాగ్స్లో పెట్టిన అనమాట. నాకు కుండీలు ఎక్కువ సరిపోక నేను ఇట్లా గ్రో బ్యాగ్స్లో పెట్టేశానండి. కొన్ని ఇలా కుండీలో పెట్టాను. సో ఇది మీకు కంప్లీట్గా అరేకా పామ్ ప్లాంట్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ వచ్చినాయి అని అనుకుంటున్నా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో అడగండి. Thank you for watching friends. If you like, please share and subscribe my channel. Thank you.